Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో చేసి ఏంటంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్. నేను చెప్పబోయే ఈ యొక్క లక్షణాలు అనేవి మీలో కనుక కనిపిస్తే ఖచ్చితంగా మీరు గర్భం దాల్చారు అని అర్థం అన్నమాట. సో నేను చెప్పే ఏ ఒక్క లక్షణం మీలో ఉన్నా కూడా 100% మీకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయింది అని అర్థము. అయితే నేను ఈ వీడియో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందుగా నేను మీకు ఒక విషయం చెప్పాలి. సో ప్రతి గర్భవతికి సిమ్టమ్స్ అనేవి సేమ్గా ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండొచ్చు. ఇంకొకరికి ఒకరికి ఉన్న సిమ్టము మరొకరికి ఉండకపోవచ్చు. కానీ ఎవరికైనా సేమ్గా ఉండేది పీరియడ్ మిస్ అవ్వడం. సో నేను ఈ వీడియోలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం గర్భం దాల్చినట్టు అనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి చాలామంది ఆడపిల్లలు, పెళ్ళైన ఆడపిల్లలు గర్భం రావాలని, సో గర్భం యొక్క లక్షణాలు అనేవి ఎలా ఉంటాయని ఇలా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. సో తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని లక్షణాలు మనం గర్భం దాల్చామని మనకు చెప్తూ ఉంటాయన్నమాట. సో ముఖ్యంగా మనం కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే పీరియడ్స్ మిస్ అవ్వడం. అంటే మనకు ప్రతి నెల కూడా రెగ్యులర్గా పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ పీరియడ్స్ గనక మనము గనక రెగ్యులర్గా భర్తతో కలయిక జరిపినప్పుడు ఏదో ఒక నెల పీరియడ్స్ మిస్ అయ్యి గనక ఉంటే ఖచ్చితంగా మీకు గర్భం దాల్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క పీరియడ్ మిస్ అవ్వడంతో పాటు మరికొన్ని లక్షణాలు కూడా ఉండొచ్చు. మనము ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోతుందో, సో మన బాడీలో కొన్ని హార్మోన్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ముఖ్యంగా మన బాడీలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది అన్నమాట. వీటి వల్ల ఏమవుతుందంటే, సో 9 నెలలు మన గర్భం అనేది బేబీ కోసం రెడీ కావాలి కాబట్టి ఈ హార్మోన్ రిలీజ్ అయ్యి చాలా వరకు మన బాడీలో మార్పులు అయితే వస్తూ ఉంటాయి. సో నేను ఇందాక చెప్పినట్టు పీరియడ్ మిస్ అవ్వడంతో పాటు మీరు ఇంకొకటి చూసుకోవాల్సింది ఏంటంటే రొమ్ముల్లో సున్నితత్వం అనేది మారుతూ ఉంటుంది. ఎందుకంటే రేపు డెలివరీ తర్వాత బిడ్డ పాలు తాగడానికి రొమ్ముల దగ్గర ఆ బ్లాక్ తనం అనేది మారుతూ ఉంటుంది. అండ్ అది వెడల్పుగా మారడం అనేది ఉంటుంది అనమాట. సో చనుమొనల దగ్గర, సో ఇదొకటి చూసుకోండి. అలాగే బ్రెస్ట్ సైజెస్ కూడా మారుతూ ఉంటుంది. సో అప్పటి వరకు కూడా మనకి నార్మల్గా ఉన్న బ్రెస్ట్ సైజ్ అనేది చాలా పెద్దగా మారిపోవడం అనిపిస్తూ ఉంటుంది. అలాగే బ్రెస్ట్లో నొప్పి కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో కూడా, అంటే మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన 1 to 3 weeks నుంచే మనకి ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో వీటితో పాటు ఏంటంటే, సో మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పే మరొక లక్షణం ఏంటి అంటే నీరసంగా అనిపించడం. ఈ నీరసం అనేది ఎందుకు వస్తుంది అని అంటే, సో నార్మల్గా అయితే మనకి నేను చెప్పినట్టు ఈ హార్మోన్లు అనేవి రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మనకు అప్పటికి ఇంకా ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అర్థం కాదు కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తాం, మనకు కావాల్సిన ఫుడ్ మాత్రమే తీసుకుంటూ ఉంటాం. సో ఆ ఫుడ్ ఇంకా కడుపులో ఉన్న బేబీకి కూడా వెళ్ళాలి కాబట్టి సో ఒకరికి ఒకరికి సరిపడే ఫుడ్ మనం తింటాం కాబట్టి సో నీరస పడిపోతూ ఉంటాం. సో అస్సలు చేత కాదన్నమాట. సో ఇదొక సిమ్టమ్ అన్నమాట. అలాగే ఇంకొక సిమ్టమ్ ఏంటంటే ఆకలి విపరీతంగా వేయడం, అలాగే ఆకలి అనేది అస్సలు లేకపోవడం. ఈ రెండు విధాలుగా కూడా ఉంటుంది. సో ఇది అందరిలో కాదు, కొందరికి ఆకలి వేయచ్చు, కొందరికి ఆకలికి వేయకపోవచ్చు. సో ఇలా ఉంటుంది అన్నమాట. అలాగే పొత్తి కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. సో ఈ పొత్తి కడుపులో నొప్పి వచ్చినప్పుడు మనం ఏమనుకుంటామంటే సో ఆల్రెడీ పీరియడ్స్ డేట్ దాటిపోయి 1 వీక్ 5 days అట్లా జరిగింది అనుకుంటే అప్పుడు మనం ఏమనుకుంటాం, ఈ కడుపులో వచ్చే ఈ నొప్పి అనేది సో మనకు పీరియడ్స్ రావడానికే సంకేతము, సో పీరియడ్స్ వస్తాయేమో అని మనం అనుకుంటాం. కానీ మనకి ఎప్పుడైతే ఫర్టిలైజేషన్ కంప్లీట్ అయిపోతుందో, ఫర్టిలైజేషన్ నుంచి ఆ ఫలోపియన్ ట్యూబ్ల ద్వారా నుండి ఎప్పుడైతే ఆ పిండం అనేది గర్భాశయంలోకి ఎంటర్ అవుతుందో, ఎంటర్ అయిన తర్వాత సో మనకి ఆ గర్భాశయ యొక్క గోడల్ని అతుక్కోవాలి ఆ పిండం. సో అట్లా అతుక్కొని 9 నెలలు అక్కడ పెరగాలి కదా బేబీ. సో అట్లా గర్భాశయ గోడల్ని అతుక్కునే ప్రాసెస్లో మనకి హార్మోన్లు అనేవి రిలీజ్ అవ్వడం వల్ల సో మనకి కడుపులో పెయిన్ వస్తూ ఉంటుంది, అలా విపరీతమైన బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్ కూడా మీలో కనబడితే మీరు గర్భం దాల్చారు అని అర్థం అన్నమాట. అలాగే కొందరిలో వికారం కూడా అనిపిస్తూ ఉంటుంది. సో మరి కొందరిలో ఉండకపోవచ్చు, కొందరిలో కొన్ని స్మెల్స్ అనేవి అస్సలు నచ్చకపోవచ్చు, కొందరిలో స్మెల్స్ అనేవి పడవచ్చు, కొందరికి ఇష్టంగా అనిపించవచ్చు, కొందరికి కొన్ని కొన్ని వాసనలు అసలు పడకపోవచ్చు, బాగా తిప్పినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మరి కొందరికి ఏమీ అనిపించదు, నార్మల్గా ఉంటుంది. అలాగే యూరిన్ కూడా మనకి పదే పదే వచ్చిన ఫీలింగ్స్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇది నార్మల్గా ఎప్పుడు ఉంటుంది అంటే 8-9 మంత్స్లలో ఉంటుంది. ఎందుకంటే బేబీ కిందికి డ్రాప్ అయ్యి యూరినరీ ట్రాక్ పైన ప్రెజర్ తీసుకురావడం వల్ల అప్పుడు మనకి పదే పదే యూరిన్ వచ్చిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత, ఎందుకంటే మనకి హార్మోన్ చేంజ్ అవ్వడం వల్ల కూడా అలా జరుగుతూ ఉంటుంది. అలాగే కాళ్ళు చేతులు తిమ్మిర్లు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా కూడా మన హార్మోన్లు అనేవి చేంజ్ అవ్వడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అలాగే కడుపు ఉబ్బడం కూడా జరుగుతూ ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో ఇవన్నీ కూడా నార్మల్గా జరుగుతూ ఉంటాయి అందరికీ కూడా. అయితే నేను చెప్పిన ఈ సిమ్టమ్స్ అనేవి కొన్ని మీలో ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు. కానీ ఫస్ట్ మీరు కన్సిడర్ చేయాల్సింది పీరియడ్స్ మిస్ అవ్వడం. ఆ తర్వాత నేను చెప్పిన సిమ్టమ్స్లో ఎన్నో కొన్ని ఉన్నా కూడా సో మీకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయినట్టే. సో మీరు అంతగా తెలుసుకోవాలని ఆతృతగా ఉంటే మీరు ఒకసారి ఇంట్లో టెస్ట్ కూడా చేసుకోండి. సో ఇంట్లో ఎర్లీ మార్నింగ్ యూరిన్తో టెస్ట్ చేసుకుంటే కనుక మీకు 2 లైన్లు కనుక వస్తే అది పాజిటివ్ అని, ఒకటే లైన్ కనుక వస్తే అది నెగిటివ్ అని అర్థం అన్నమాట. కొందరిలో టెస్ట్ చేసుకున్న తర్వాత లైట్ లైన్ వస్తూ ఉంటుంది, ఒకటి థిక్ లైన్ ఒకటి లైట్ లైన్ వస్తూ ఉంటుంది. సో లైట్ లైన్ వచ్చినా కూడా మీరు pregnancy, కానీ మీ బాడీలో హెచ్సిజీ అనే ఒక హార్మోన్స్ అనేవి పూర్తి స్థాయిలో రిలీజ్ కాలేదు. సో మరికొన్ని రోజులు ఆగిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ టెస్ట్ చేసుకోండి. సో మళ్ళీ టెస్ట్ చేసుకున్న తర్వాత సో థిక్ కలర్లో మళ్ళీ రెండు లైన్లు వస్తే ఓకే పర్వాలేదు. సేమ్ మళ్ళీ యథావిధిగా ఒక లైన్ థిక్గా ఒక లైన్ మళ్ళీ పలచగా వస్తే మట్టుకి ఒకసారి మీరు హాస్పిటల్కి వెళ్ళండి. సో మీ బాడీలో హెచ్సిజీ అనే హార్మోన్లు ఏ స్థాయిలో రిలీజ్ అయ్యాయి, సో తక్కువగా ఉన్నాయా లేదా అనేది చూస్తారు. ఒకవేళ తక్కువ మోతాదులో మీ బాడీలో ఉన్నాయంటే మీకు కొన్ని ఇంజెక్షన్స్ ద్వారా సో హెచ్సిజీ హార్మోన్ని పెంచే ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. సో అట్లా కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు దీని గురించి క్లియర్గా తెలుసుకోవాలి అంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.